అసలు మీ మీద ఎందుకు యాక్షన్ తీసుకోకూడదు అధ్యక్ష? పార్టీని పతనం చేసిందే మీరు కదా. ఇంకా వైసీపీ వాళ్ళ ముందు ముసలి కన్నీరు గారుస్తారేంటి? మొగుడు కొట్టి మోసాలకు ఎక్కినట్టుగా చెట్టు పేర్చి కాయలు అమ్ముకొని కులాలను అడ్డం పెట్టుకుని కుక్కమూతి పిందుల్లాగా ఈ రోజున కార్యకర్తలను రెచ్చగొట్టడం కోసం తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్ అని. రెడ్ బుక్ ఎందుకు రాకూడదు? Why not red book? మీరు చేసినటువంటి దురాఘాతాలు ఏంటి అధికారంలో ఉన్నప్పుడు? మీరు చంద్రబాబు నాయుడు గారు సతీమణి లోకేష్ గారి తల్లిని ఏ విధంగా దుర్భాషలాడారో తెలియదా మీకు? వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని. ఇంకా వాళ్ళు చాలా మంచోళ్ళు, గొప్పోళ్ళు కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేస్తున్నారు కాబట్టి మీ మీద ఈరోజు కూడా ఎక్కడా కూడా చర్యలు తీసుకోలేదు. అది గుర్తించుకోండి. వాళ్ళు రెడ్ బుక్ పెట్టింది ప్రజాస్వామ్యయుతంగా ఎవరైతే పనిచేయలేదో వాళ్ళనే అణచడం కోసమే చేసినటువంటి ప్రక్రియ కానీ కేవలం కక్ష సాధింపు ధోరణి కాదు. నువ్వు డిజిటల్ అంటావు, డిజిటల్ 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 అంటావేంటి? అసలు ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వు చేసేది రాజకీయం అప్పడాలు, పకోడా, చక్రాలు రాజకీయం చేస్తున్నావు నువ్వు. రాజకీయం అసలు నీ భాషలో పరిణతి ఉందా? భాషలో మార్పు ఉందా? ఏం చేస్తావు నువ్వు అసలు? కార్యకర్తల్ని అన్యాయం చేసిందే నువ్వు. అసలు నీ తల్లి చెల్లిని బుట్ట తట్ట బయటేసిందే నువ్వు. అందరిని వాడుకొని సమూలంగా నాశనం చేసిందే నువ్వు. The beauty of the democracy అంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు. అరే రే రే రే, నిన్న ఏం మాట్లాడుతున్నావు, రెచ్చగొడుతున్నావే. పాదయాత్ర ఎన్నిసార్లు చేస్తావు పాదయాత్ర? గతంలో చేసావు, అధికారం వచ్చిందనుకుంటున్నావు. ఈసారి ఆ వారసత్వం కంటిన్యూ కాదు. ఎందుకో తెలుసా? మీ చెల్లెలు గారిని వాడుకున్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు అధికారం రాలా, గుర్తుపెట్టుకో. అగైన్ నువ్వు వచ్చినా కూడా అధికారం రాదు. ఇంకొకటి, శంకరయ్య గారు ఎవరి ప్రోద్బలంతో నువ్వు సాక్షాత్తు సీఎం గారికి నోటీసులు ఇస్తా ఉన్నావు అంటే రేపు శంకరయ్య గారిని ఏం చేస్తారు? నోటీసులు ఇచ్చి పరువు నష్టం దావా వేసి సాక్షాత్తు సీఎం మీద పెట్టి సీఎం గారు ఏదో చేపించారని అల్లరి చేయటం కోసం ఆ వారిని హతమార్చి వాళ్ళని అంత సీన్ క్రియేట్ చేసి వివేకానంద రెడ్డి ఏ విధంగా తయారు చేసి గొడ్డలి వేటుతో నరికేసి చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేసి రక్త చరిత్ర అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి గులకరాయి కార్యక్రమాలు కానీ, లేకపోతే కత్తి కోడి కత్తి కానీ, అదేవిధంగా అనేక కార్యక్రమాలు తీసుకున్నటువంటి మీరు దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టుగా ఈరోజు రాజకీయాల గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు కబడ్దార్, అసలు మీ ఉనికే లేదు ఈ రాష్ట్రంలో. మీ కార్యకర్తలే నిన్ను ఎమ్మటించి అమ్మటించి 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 పరిగెత్తించి రాజకీయంగా నిన్ను సమాధి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కబడ్దార్.